కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రచారాన్ని ఉధృతం చేశారు కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు. ఈ పదిహేను రోజులలో కాంగ్రెస్ పార్టీకి ఆదరణ మరింత పెరిగిందన్నారు రాజేందర్ రావు. రెండు లక్షలకు పైగా మెజార్టీతో కరీంనగర్ ఎంపీగా గెలుస్తామని వెలిచాల ధీమా వ్యక్తం చేశారు. ఆరు గ్యారంటీల అమలుతో అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారన్నారు. ఇప్పటికే రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారని, ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను కల్లా రాష్ట్రంలో రుణమాఫీ ఖాయమన్నారు వెలిచాల. కరీంనగర్లో తన విజయం ఖాయమైందని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండో స్థానం కోసం పోటీ పడుతున్నాయన్నారు కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల.
కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు చెప్పిన ప్రతి గ్యారంటీ, ప్రతి ప్రామిస్ ఫుల్ఫిల్ చేసింది అని ఆ ఇప్పుడు కూడా ఏదైతుందో ఆరు గ్యారంటీలు ఇవ్వగానే ఐదు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. ప్రజలు ఏదైతుందో చాలా హ్యాపీ. బస్సు విషయం కానీ, రెండు వందల యూనిట్ల విషయం కానీ, ఆరోగ్యశ్రీ విషయం కానీ, గ్యాస్ సిలిండర్ విషయం కానీ, ఈ విషయాలలో చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ చాలా అనూహ్య స్పందన వస్తుంది. సీఎం గారు ఏదైతుందో రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపల చేస్తాము అని లక్ష్మీ నరసింహస్వామి గారి సమక్షంలో చెప్పి, చేయకపోతే తన పదవికి, సీఎం పదవికి రాజీనామా చేస్తానని అంత ధైర్యంగా కరాఖండిగా చెప్పడంతో భారతదేశంలో ఏ సీఎం కూడా అంత కరాఖండిగా నేను గ్యారంటీ ఇచ్చింది, కమిట్మెంట్ ఇచ్చింది చేయకపోతే రాజీనామా చేస్తా అని చెప్పడం జరగలేదు. కాబట్టి ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు.